భారతదేశానికి సంబంధించిన ప్రధాని, ఇంకో వైపున తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన రేవంత్ రెడ్డి, ఇద్దరి సహకారంతోనే కవిత అరెస్టు జరిగింది అనేది మరో చర్చ. ఏది ఈడ కాంగ్రెస్కు సంబంధించి బీజేపీకి సంబంధించి వీళ్ళిద్దరితో సహకారంతోనే అరెస్టు జరిగింది. దీనికి రాష్ట్ర పోలీస్ సహకారం పూర్తి స్థాయిలో కూడా ఉంది. ఎందుకంటే ఒక అదే ఈడీ కాబట్టి ఈడీకి విచారణకు వచ్చినందుకు సెంట్రల్ టీంకు సపోర్ట్ అయితే జరిగింది. గతంలో ప్రధాని నరేంద్ర మోడీ తెలంగాణ రాష్ట్రానికి వచ్చిన తరుణంలో కొన్ని సంఘటనలు ఆసక్తికరంగా జరిగాయి. తెలంగాణ రాష్ట్రంలో ఇక పూర్తి స్థాయిలో కూడా బీఆర్ఎస్ అనేది ఉండకూడదు, కేవలం బీజేపీ అధికారంలోకి రావాలి. అయితే మొన్నటి వరకు ఏది పార్లమెంటు స్థానాలకు సంబంధించి మెంబర్ ఆఫ్ పార్లమెంటుకు సంబంధించిన టికెట్ల పంపిణీలో ఒక చిన్న ఇష్యూ చోటు చేసుకుంది. ఈ రాష్ట్రానికి సంబంధించిన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఒక మాట చెప్తాడు. ఎవరికి? అమిత్ షాకు సంబంధించి ఒక మాట చెప్తాడు. ఏమని అంటే ఇక్కడ బీఆర్ఎస్తో మనం పొత్తుతో ముందుకెళ్తే ఖచ్చితంగా కూడా మనం అనుకున్న స్థానాలలో పూర్తిగా కూడా మనకు అనేక రకాలుగా కూడా ఏంటి పొత్తుకు సంబంధించి వెళ్తే మనకు బాగుంటది అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా కూడా మారింది. సో ఇలాంటి పరిస్థితులలో పొత్తు లేదు, గిత్తు లేదు, ఏదీ లేదు, ఖచ్చితంగా తెలంగాణలో అధికారంలోకి రావాలని మనం ట్రై చేస్తూ ఉంటే మీరు ఇలా చెప్పడం కరెక్ట్ కాదు అంటూ కూడా ఒక చర్చనీయాంశంగా కనబడ్డ పరిస్థితి కనబడింది. ఓకే, ఇక కిషన్ రెడ్డికి సంబంధించి ఢిల్లీ పర్యటన అనంతరం పూర్తిగా కూడా ఇక వచ్చిన పరిస్థితి అయితే కనబడ్డది. ఆ వచ్చిన తర్వాత ఏం జరిగింది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ బీఆర్ఎస్ పొత్తులో భాగంగా అమిత్ షాని కలిసిల్లనే ఒక వార్త ఇది ట్రోల్ అవుతున్నది. ఒక ప్రధానమైన వ్యక్తులు దీనికి సంబంధించి ఈ విధంగా చర్చ కొనసాగిస్తూ బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అనే కోణంలో తీసుకురావడానికి ఈ కథనంతా ఇప్పుడు నేను చెప్పిన కథనంతా లేదు. దాంతోపాటు ఇంకొక అంశం ఏం జరిగింది, ఇక్కడ కవిత అరెస్ట్ అనేది చాలా కీలకంగా జరిగింది, వ్యూహాత్మకంగా జరిగింది. వాళ్ళు ఎవరు ఊహించని విధంగా చేసిర్రు అనేది మనందరికీ తెలిసిన విషయమే. దీంట్లో భాగంగా ఏం జరిగింది అంటే నిన్న వాళ్ళు అనుకున్న ప్రకారం పూర్తిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏది మోడీ అంటే భారతీయ జనతా పార్టీ అనుకున్న ప్రకారం కూడా అరెస్టు చేసిన పరిస్థితి అయితే జరిగిన పరిస్థితి కనబడుతుంది. సో బీజేపీ బీఆర్ఎస్ కలిపి పోటీ చేయాలనే ఉద్దేశం ఉన్నది అనేది ఒక కథనైతే అల్లీలు. ఈ కథ పక్కకి వెళ్తే ఇక్కడ మోడీకి సంబంధించి రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్స్ వరకే మీరు చూశారు. కానీ రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఇరవై రెండో సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూల్చడానికి, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అప్పుడే ప్రభుత్వాన్ని పడగొట్టడానికి ఇక్కడ తెలంగాణలో పూర్తిగా రాష్ట్రపతి పాలన కూడా పెట్టడానికి ఒక చర్చ అయితే జరిగిన పరిస్థితి అయితే కనబడింది. అది మీ అందరికీ తెలిసిన విషయమే. ఆ చర్చలో భాగంగా ఏం జరిగిందంటే తెలంగాణ బిడ్డలారా రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీని పతనం చేయడానికి ఇక్కడ ఆ అధికారంలో ఉన్న ప్రభుత్వాన్ని కూల్చడానికి చాలా రకాలుగా ప్రయత్నం చేశారు.